మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా చాలా ముఖ్యమైన బిట్లు, వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్తో పాటుగా మంచి వీడియో అండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. మరి లేట్ లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదటి బిట్టండి, ఇరవై నాలుగవ edition Miss Earth two thousand twenty four Miss Earth two thousand twenty four title విజేతగా క్రింది ఏ దేశానికి చెందినటువంటి జెస్సికా లేన్ నిలిచారు? అంటే ఇక్కడ మనం Miss Earth two thousand twenty four title విజేత జెస్సికా లేన్ అండి. ఆమె ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆస్ట్రేలియా దేశానికి చెందినవారు. మరి ఈ యొక్క Miss Earth two thousand twenty four గురించి పూర్తిగా చూద్దామండి. మరి Miss Earth two thousand twenty four పోటీలను ఫిలిప్పీన్స్లోని మనీలాలో నిర్వహించడం అయితే జరిగిందండి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో Miss Earth two thousand twenty three విజేత డ్రెటా జిరి, అల్బేనియాకు చెందినటువంటి విజేత డ్రెటా జిరి అండి. అదేవిధంగా మిస్ యూనివర్స్ డెబ్బై రెండవ ఎడిషన్ రెండు వేల ఇరవై మూడు విజేత సేనిస్ పాలసియోస్, నికరాగ్వాకు చెందినటువంటి మిస్ యూనివర్స్ అంటే. ఇక్కడ మనం బాగా గమనించాల్సింది Miss Universe two thousand twenty three అంటే డెబ్బై రెండవ ఎడిషన్, అదే Miss Universe two thousand twenty four అంటే డెబ్బై మూడవ ఎడిషన్ అండి. మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా డెబ్బై ఒకటవ ఎడిషన్ మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై మూడు, ఇక్కడ రెండు వేల ఇరవై మూడు మిస్ వరల్డ్ అనేది డెబ్బై ఒకటవ ఎడిషన్ అండి. సో విజేత క్రిస్టీనా ప్రిజ్కోవా, చెక్ రిపబ్లిక్ చెందినటువంటి క్రిస్టీనా ప్రిజ్కోవా ఇదండి. మరి రెండో బిట్టండి, ఇటీవల ఇండియా టుడే వెల్లడించినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ముఖ్యమంత్రుల జాబితాలో ఈ క్రింది వారిలో ఎవరు అగ్రస్థానంలో నిలిచారు? శక్తివంతమైనటువంటి ముఖ్యమంత్రుల్లో అగ్రస్థానంలో నిలిచింది ఎవరు? మరి ఆన్సర్ ఆప్షన్ ఏ చంద్రబాబు నాయుడు గారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రుల జాబితాలో అగ్రస్థానంలోను మరియు దేశంలో అత్యంత శక్తివంతమైనటువంటి నాయకుల్లో ఐదో స్థానంలో నిలిచారండి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టు. ఈ దేశంలో దేశంలో అత్యంత శక్తివంతమైనటువంటి రాజకీయ నాయకుడిగా రాజకీయ నాయకుడిగా మొదటి స్థానంలో నిలిచింది ప్రధాని నరేంద్ర మోడీ. అదేవిధంగా దేశంలో అత్యంత శక్తివంతమైన నాయకుడిగా రెండవ స్థానంలో నిలిచింది మోహన్ భగవత్. ఈయన ఎవరంటే ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివారం ఉంది కదండి, దాని దాని తాలూకా మనిషి అండి. అదేవిధంగా ఈ జాబితాలో మూడవ స్థానంలో ఉన్నది కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా. నాలుగవ స్థానంలో ఉంది లోక్సభ ప్రతిపక్ష నేతనైనటువంటి రాహుల్ గాంధీ అండి. ఈయన నాలుగో స్థానంలో నిలిచారండి. మరి మూడో బిట్ చూద్దామండి. క్రింది ఏ నవలకు గాను సమంతా హర్వే సమంతా హర్వేకు Booker Prize two thousand twenty four వరించింది? Booker Prize two thousand twenty four అనేది సమంతా హర్వేకు వచ్చిందండి. మరి ఏ నవలకు వచ్చింది అంటే answer option C Orbital. Orbital అనే నవలను రచించింది సమంతా హార్వే. ఈ నవలకు గాను Booker Prize two thousand twenty four award రావడం అయితే జరిగిందండి. మరి ఈ సమంతా హర్వే బ్రిటన్ దేశానికి చెందినదండి. మరి Booker Prize two thousand twenty two విజేత కరుణ తిలక, సెహన్ కరుణ్ తిలక. దాని యొక్క ఈ యొక్క గ్రంథం ఏంటంటే The Seven Moons of Maali Almeida. ఓకేనండి. అదేవిధంగా Booker Prize two thousand twenty three విజేత పాల్ లించ్ అండి. పాల్ లించ్ ప్రొఫెట్ సాంగ్ ఈ యొక్క నవలకు గాను పాల్ లించ్కి బుకర్ ప్రైజ్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఆరుగురు వ్యోమగాముల జీవితంలో ఒకరోజు జరిగే ఘటనలను వర్ణిస్తూ ఆమె రాసినటువంటి సైన్స్ ఫిక్షన్ నవల ఆర్బిటాల్కు ఈ అవార్డు అయితే దక్కిందండి. మరి ఈ సంవత్సరం వచ్చినటువంటి ఆర్బిటాల్ నవల్లో ఏముంది అంటే అంతరిక్ష కేంద్రంలో ఆరుగురు వ్యోమగాముల జీవితంలో ఒకరోజు జరిగే సంఘటనలు వర్ణిస్తూ ఆమె రాసినటువంటి సైన్స్ ఫిక్షన్ నవలండి ఇది. ఆర్బిటాల్ అనే నవలకి Booker Prize award two thousand twenty ఫోర్లో రావడం జరిగిందండి. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో పంతొమ్మిది వందల తొంభై ఏడులో బుకర్ ప్రైజ్ విజేత ఎవరు అంటే Arundhati Roy. The God of Small Things అనే నవలకు గాను అరుంధతి రాయ్కి పంతొమ్మిది వందల తొంభై ఏడులో రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఆరులో బుకర్ ప్రైజ్ విజేత కిరణ్ దేశాయ్. ఓకేనండి, ఇదండి విషయాలు. నెక్స్ట్ నాలుగు బిట్టండి. ఇటీవల క్రింది ఏ దేశం భారత ప్రధాని నరేంద్ర మోడీకి ఆ దేశ అత్యున్నత జాతీయ పురస్కారమైనటువంటి అవార్డ్ ఆఫ్ హానర్ అవార్డ్ ఆఫ్ హానర్ను ప్రకటించింది? Answer option D Dominica. Dominica ఎందు గురించి ఇచ్చింది అన్నది ఇప్పుడు చూద్దామండి. కోవిడ్ సమయంలో డొమినికాకు భారత్ అందించినటువంటి సహకారాన్ని గుర్తిస్తూ, కోవిడ్ సమయంలో మనం కోవిషీల్డ్ అవి పంపించాం కదండి, దాని గురించి దాన్ని గుర్తిస్తూ ఆ సహకారాన్ని గుర్తిస్తూ ఈ యొక్క అవార్డు అయితే అవార్డ్ ఆఫ్ ఆనర్ని పురస్కారాన్ని అందజేస్తున్నట్లు ప్రకటించిందండి. డొమినికా దేశం యొక్క ప్రస్తుత ప్రధానమంత్రి రూజ్వెల్ట్ స్కెరిట్ రూజ్వెల్ట్ స్కెరిట్. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రధాని మోడీకి Order of the Druk Gyalpo Druk Gyalpo award కూడా వచ్చిందండి. దాన్ని ప్రదానం చేసినటువంటి దేశం ఏదంటే భూటాన్ అండి. ఇక్కడ డొమినికా ఒక అవార్డ్ ఆఫ్ ఆనర్ వచ్చిందండి. అదేవిధంగా Order of the Druk Gyalpo అనే అవార్డుని అయితే భూటాన్ ఇచ్చిందండి. ఈ అవార్డులు చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా పడే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ప్రధాని మోడీకి రెండు వేల ఇరవై మూడులో కూడా వచ్చిందండి. అది Grand Cross of the Legion of Honour అనే అవార్డును అయితే ప్రదానం చేసింది ఫ్రాన్స్ అండి, ఫ్రాన్స్. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రధాని మోడీకి Order of Saint the Apostle Saint the Apostle అనే అవార్డుని ప్రదానం చేసినటువంటి దేశం రష్యా అండి. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా ఒక దగ్గర రాసుకుంటే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. నెక్స్ట్ ఐదవదండి, ఇటీవల క్రింది ఏ దేశం భారత్కు పద్నాలుగు వందలకు పైగా కళాఖండాలను అప్పగించింది? ఆన్సర్ ఆప్షన్ సి, భారత్కు చెందినటువంటి పద్నాలుగు వందల కళాఖండాలను అమెరికా మన భారతదేశానికి ఇవ్వడం జరిగిందండి. వాటి యొక్క వివరాలు చూద్దామండి. ఈ కళాఖండాలలో మధ్యప్రదేశ్లో చోరీకి గురైనటువంటి అందమైన శిల్పం ఒకటి, అదేవిధంగా పంతొమ్మిది వందల అరవైలలో రాజస్థాన్ నుంచి లూటీ చేసినటువంటి అమ్మవారి విగ్రహము తదితర మొత్తంగా పద్నాలుగు వందలకు పైగా పురాతన వస్తువులు అయితే ఉన్నాయండి. మరి ఈ యొక్క అమెరికాకు చెందినటువంటి డొనాల్డ్ ట్రంప్ నలభై ఏడవ అధ్యక్షుడు అండి, నలభై ఏడవ అధ్యక్షుడు. ప్రస్తుతం అమెరికాలో భారత రాయగా భారత రాయబారిగా వ్యవహరిస్తున్నది ఎవరంటే మోహన్ క్వాత్రా, మోహన్ క్వాత్రా. అదేవిధంగా ప్రస్తుతం భారత్లో అమెరికా రాయబారిగా వ్యవహరిస్తున్న వారైతే గార్షెటి, ఎరిక్ గార్షెటి. అదేవిధంగా ఫ్రాన్స్ దేశ ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరంటే మైకెల్ బార్నియర్. ఫ్రాన్స్ దేశ ప్రస్తుత ప్రధాని మైకెల్ బార్నియర్. అదేవిధంగా బ్రిటన్ దేశ ప్రస్తుత ప్రధాని కీర్ స్టార్మర్, కీర్ స్టార్మర్. ఓకేనండి. నెక్స్ట్ చూద్దామండి ఆరవది, భారత Controller and Auditor General of India CAG. భారత Control and Auditor General of ఇండియాగా క్రింది వానిలో ఎవరు నియమితులయ్యారు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Answer option B Kondru Sanjay Murthy, Kondru Sanjay Murthy. మరి భారతదేశ పదిహేనవ కాగుగా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి కొండ్రు సంజయ్ మూర్తిని భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిర్ణయించిన నియమించడం అయితే జరిగిందండి. అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ ప్రస్తుత కార్యదర్శి ఎవరు అంటే తుహిన్ కాంతా పాండే, తుహిన్ కాంతా పాండే. అదేవిధంగా భారతదేశ ప్రస్తుత ముఖ్య ఆర్థిక సలహాదారు ఎవరు అంటే అనంత నాగేశ్వరన్, అనంత నాగేశ్వరన్.
నెక్స్ట్ అండి ఏడో బిట్టు చాలా ఇంపార్టెంట్ బిట్లు, తప్పనిసరిగా అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి, ఎక్కువ మంది షేర్ అవ్వాలి. మరి బిట్ ఎక్స్ప్లెనేషన్తో పాటుగా వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ మెటీరియల్ కూడా అందించడం జరుగుతుంది. మిత్రులు తప్పనిసరిగా మీ అమూల్యమైనటువంటి లైక్ని ఇస్తారని కోరుకుంటున్నాను. ఇటీవల క్రింది ఏ దేశం అంతరిక్షంలో చేపలను పెంచి అరుదైన రికార్డును సృష్టించింది? Answer option B China. Answer option B China. అంతరిక్షంలో చేపలను పెంచుతుందండి. దాని గురించి చూసేద్దాం. సెంజు సెంజు పద్దెనిమిదవ సెంజు పద్దెనిమిదవ స్పేస్ మిషన్లో భాగంగా చైనా వ్యోమగాములు ఈ యొక్క అంతరిక్షంలో చేపలు పెంచడం అనేది ఈ యొక్క రికార్డును అయితే సృష్టించారండి. మరి చైనా అంతరిక్ష పరిశోధన కేంద్రాన్ని మనము సిఎన్ఎస్ఏ అంటాము. దీన్ని స్థాపించినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు అండి, పంతొమ్మిది వందల తొంభై మూడు. అదేవిధంగా చైనా అంతరిక్ష పరిశోధన సంస్థ సిఎన్ఎస్ఏ ప్రస్తుత అధిపతి ఎవరు అంటే కేజిఎన్, కేజిఎన్ కేజీఎఫ్ కాదండి, కేజిఎన్. అదేవిధంగా చైనా రక్షణ శాఖ ప్రస్తుత మంత్రి ఎవరు అంటే చైనా రక్షణ శాఖ ప్రస్తుత మంత్రి ఎవరు అంటే డాంగ్ జూన్, డాంగ్ జూన్. అదేవిధంగా చైనా దేశ ప్రస్తుత ప్రధాని లీ కియాంగ్, లీ కియాంగ్. చైనా దేశ ప్రస్తుత ప్రధాని లీ కియాంగ్. నెక్స్ట్ అండి ఎనిమిదవది, రెండు వేల ఇరవై ఐదులో జరగనున్నటువంటి ఇరవైవ, గుర్తుంచుకోండి ఇరవైవ జీ ట్వంటీ సదస్సుకు క్రింది ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? జీ ట్వంటీ రెండు వేల ఇరవై ఐదులో ఇరవైవ సమావేశం ఎక్కడిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ డి అండి, దక్షిణాఫ్రికా. ఆప్షన్ డి దక్షిణాఫ్రికా. ఇక్కడ జీ ట్వంటీ కూటమిని ఏర్పాటు చేసినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. అదేవిధంగా పంతొమ్మిదవ జీ ట్వంటీ సదస్సు రెండు వేల ఇరవై నాలుగులో ఆతిథ్యం ఇచ్చినటువంటి నగరం Rio de Janeiro, Rio de Janeiro. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఆసియా పసిఫిక్ ఎకనామిక్ కోఆపరేషన్ అంటే ఎపిక్, ఎపిక్ యొక్క సదస్సు ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం పెరు అండి, పెరు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో జీ సెవెన్, జీ సెవెన్ యొక్క రెండు వేల ఇరవై ఐదులో యాభై ఒకటవ సదస్సు జరుగుతుందండి. దానికి ఆతిథ్యం ఇవ్వనున్నటువంటి దేశము కెనడా అండి, కెనడా. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో బ్రిక్స్ సదస్సు అయితే జరుగుతుందండి. అది పదిహేడవ సదస్సు. దానికి ఆతిథ్యం ఇవ్వనున్నటువంటి దేశం బ్రెజిల్. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి ఇవన్నీ. నెక్స్ట్ తొమ్మిదవ బిట్ అండి, రెండు వేల ఇరవై ఐదులో జరగనున్నటువంటి ఎన్నవ ప్రవాస భారతీయ దివాస్కు భువనేశ్వర్ ఆతిథ్యం ఇవ్వనుంది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రెండు వేల ఇరవై ఐదు ప్రవాస భారతీయ దివాస్ ఎక్కడ జరగనుందంటే భువనేశ్వర్. అది ఎన్నోది అని అడుగుతున్నాడండి.
ఆన్సర్ ఆప్షన్ సి పద్దెనిమిదవదండి. పద్దెనిమిదవ ప్రవాస భారతీయ దివాస్కు ఈ యొక్క భువనేశ్వర్ ఆతిథ్యం ఇవ్వనుందండి. ఇప్పుడు పూర్తిగా చూద్దామండి. రెండు వేల ఇరవై మూడులో పదిహేడవ ప్రవాస భారతీయ దివాస్ అయితే జరిగింది. అది ఎక్కడంటే ఇండోర్లో జరిగిందండి. అదేవిధంగా కేంద్ర మరి ప్రవాస భారతీయ దివాస్ ఈ కార్యక్రమాలు చేసేది ఎక్కువ సాంస్కృతిక శాఖ కదండి. మరి అందుగురించనే కేంద్ర సాంస్కృతిక శాఖ ప్రస్తుత మంత్రి ఎవరు అంటే గజేంద్ర సింగ్ షెకావత్. పుష్పాల షెకావత్ కాదండి, ఇక్కడ గజేంద్ర సింగ్ షెకావత్ అండి. మరి ఒడిశా రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ. నెక్స్ట్ ఒడిశా రాష్ట్ర ప్రస్తుత గవర్నర్ ఎవరంటే బర్దాసు, రఘుబర్ దాసు. అదేవిధంగా దక్షిణాఫ్రికా నుండి మహాత్మా గాంధీ జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల పదిహేనులో భారత్కు రావడం జరిగింది, పంతొమ్మిది వందల పదిహేనులో. మరి ప్రస్తుతం ప్రవాస భారతీయ దివాస్ను జనవరి తొమ్మిది ప్రవాస భారతీయ దివాస్ను జనవరి తొమ్మిదిని ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. దాని యొక్క విశిష్టతలన్నీ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. ప్రవాస భారతీయ దివాస్ అనేది రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మరి జనవరి తొమ్మిదిన జరుగుతుంటుంది. ఆ జనవరి తొమ్మిది అనేది ఇక్కడ చిహ్నం ఏంటంటే మనకి గాంధీ గారు భారతదేశానికి రావడం జరిగిందండి. ఇదంతా కూడా ప్రవాస భారతీయ దివాస్కి సంబంధించినటువంటి మెటీరియల్ అండి. నెక్స్ట్ పదవది, జార్ఖండ్ రాష్ట్ర పద్నాలుగవ ముఖ్యమంత్రిగా క్రింది వారిలో ఎవరు ప్రమాణ స్వీకారం చేయనున్నారు? జార్ఖండ్ రాష్ట్ర పద్నాలుగవ ముఖ్యమంత్రి అండి. Answer option A Hemant Soren, Hemant Soren. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా అయితే లైక్ చేయండి. తప్పనిసరిగా మంచి మంచి వీడియోలు అయితే మీకు అందిస్తుండడం జరుగుతుందండి. మరి హేమంత్ సోరెన్ యొక్క పార్టీ మరి జా జార్ఖండ్ యొక్క ముక్తి మోర్చా, జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎం అధికార ప్రతినిధి అండి అయిన హేమంత్ సోరెన్. మరి జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ అండి, మన మన టీడీపీ వైసీపీ లాగండి. మరి జార్ఖండ్ ముక్తి మోర్ప మోర్చా యొక్క పార్టీ యొక్క గుర్తు విల్లు మరియు బాణం అండి, విల్లు మరియు బాణం. మరి జార్ఖండ్ రాష్ట్ర ప్రస్తుత గవర్నర్ ఎవరంటే గాంగారు, సంతోష్ గాంగారు. అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి ఎవరు అంటే విష్ణుదేవ్ సాయ్, విష్ణుదేవ్ సాయ్. అదేవిధంగా ఒడిశా రాష్ట్రం యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి, పాత ఒరిస్సా ముఖ్యమంత్రి ఎవరు తెలిస్తే మీకు తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి. మరి ఒరిస్సా రాష్ట్రం యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీ. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి మోహన్ యాదవ్, మోహన్ యాదవ్. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.